అవతార్ మెహర్ బాబా కీ జై. శ్రీ నోరి హనుమంతరావు గారు అవతార్ మెహర్ బాబా వారి ప్రేమ సేవలలో జీవించి తరించిన ధన్యజీవి. బాబా ప్రేమికులందరికీ సుపరిచితులు. తెలుగు, హిందీలో బాబా భజన గీతాలను చక్కగా ఆలాపించేవారు. లార్డ్ మెహర్ గ్రంథాన్ని ఎంతో అనురక్తితో ప్రతి శనివారం జరిగే సత్సంగంలో చదివేవారు. బాబా సాహిత్యం ఆశాంతం చదివిన అరుదైన ప్రేమికుడు శ్రీ నోరి హనుమంతరావు. అవతార పురుషునితో వారి అనుభూతుల్ని రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం మే నెలలో మెహర్ బాబా పత్రికా విలేఖరికి తెలియజేశారు. బాబాతో వారి సాంగత్య అనుభూతుల్ని వారి మాటల్లోనే విందాము. నా పూర్తి పేరు నోరి సేతు మాధవ హనుమంతరావు. మా నాన్నగారు డిఫెన్స్ అకౌంట్స్ డిపార్ట్మెంట్లో ఫీల్డ్ క్యాషియర్గా ఇరాన్ దేశంలోని బస్రా అనే ప్రాంతంలో కొంతకాలం పనిచేశారు. రెండవ ప్రపంచ యుద్ధానంతరం ఆయన తిరిగి స్వదేశం ఓడలో వస్తుంటే తుఫాను ప్రభావంతో సముద్రం అల్లకల్లోలంగా ఉంది. ఓడలో ప్రయాణికుల్ని భయకంపితుల్ని చేసింది. ఆ సమయంలో మా నాన్న భగవంతుని ప్రార్థిస్తూ తనకు పుట్టబోయే వానికి దేవుని పేర సేతు మాధవునిగా పేరు పెట్టుకుంటానని ప్రార్థించినట్లు, క్షేమంగా ఇంటికి చేరుకున్నట్లు మా అమ్మ చెబుతుండేవారు. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదో సంవత్సరం సెప్టెంబర్ రెండున కొవ్వూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో పుట్టాను. మా నాన్నగారి పేరు శ్రీ నోరి సూర్యప్రకాశరావు, అమ్మ శ్రీమతి ప్రభాకరమ్మ. నేను సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్గా డిఆర్డిఓ హైదరాబాదులో పనిచేస్తూ పంతొమ్మిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ముప్పైన రిటైర్ అయ్యాను. ఉద్యోగరీత్యా ఉత్తరాదిన రాజస్థాన్, కాశ్మీర్, పంజాబ్ తదితర రాష్ట్రాలలో పనిచేశాను. ఇంటర్మీడియట్ రెండు సంవత్సరాలు కాలేజీకి వెళ్ళాను, కానీ పరీక్షలకు హాజరు కాలేదు. పంతొమ్మిది వందల యాభై ఏడు మే ఇరవై ఐదున కంట్రోలర్ ఆఫ్ డిఫెన్స్ అకౌంట్స్ పూణేలో ఎస్ఎస్ఎల్సి విద్యార్హతతోనే ఉద్యోగంలో చేరాను. తనకు బాబాతో పరిచయం ఎలా జరిగింది అనే విషయాలను ఈ విధంగా తెలియజేశారు. మా నాన్నగారు పంతొమ్మిది వందల యాభై ఆరు యాభై తొమ్మిది నడుమ ఉద్యోగరీత్యా అహ్మద్నగర్లో ఉన్నారు. ఆ సమయంలో మా అమ్మ కాలికున్న ఓ గాయంతో తీవ్ర ఇబ్బంది పడింది. ఎంత వైద్యం చేయించినా ఫలితం లేకపోయింది. అహ్మద్నగర్లోని స్థానిక బూత్ ఆసుపత్రిలో రెండుసార్లు ఆ పుండుకి ఆపరేషన్ కూడా చేశారు. కానీ పూర్తిగా నయం కాలేదు. దీనివల్ల మా నాన్న కూడా చాలా బాధగా ఉండేవారు. ఇది గమనించిన ఆఫీసు సహోద్యోగి ఒకరు ఒక రోజున ఆయుర్వేదంపై నమ్మకం ఉందా అని అడిగారు. ఆయుర్వేదంలో ప్రముఖ డాక్టర్ అహ్మద్నగర్లో ఉన్నారని చెప్పారు. ఆ డాక్టర్ ఎవరో కాదు, మెహర్ బాబా మండలి సభ్యుడైన ఛగన్ మాస్టారు. ఆ రోజుల్లో ఆయన ఆయుర్వేదం ప్రాక్టీస్ చేస్తుండేవాడు. అందుకు బాబా ఆయనకి అనుమతి ఇచ్చారు. ఇంటి ముందు బోర్డు పెట్టుకోవద్దు, కానీ ప్రతి రోగి దగ్గర కేవలం ఇరవై ఐదు పైసలు మాత్రం డాక్టర్ ఫీజుగా తీసుకోమన్నారు. ఆ మాదిరిగా ఓ రోజున ఛగన్ మాస్టారు మా ఇంటికి వచ్చారు. మా అమ్మగారికి కాలికి ఉన్న పుండికి వైద్యం చేశారు. అదృష్టవశాత్తు ఆ పిదప అది పూర్తిగా నయమైంది. మెహరాబాదులో ఉన్న మెహర్బాబా ఆశ్రమం గురించి, స్థానిక అహ్మద్నగర్లోని బాబా సెంటర్లోని కార్యక్రమాలకు హాజరవ్వాలని మా నాన్నగారిని పలుమార్లు ఆహ్వానించినా మా అమ్మ తరచూ వెళ్ళేవారు. కానీ మా నాన్న మాత్రం తనకు బాబాల పట్ల నమ్మకం లేదని ఖండితంగా చెప్పారు. మా అమ్మ గాత్రం బాగుండేది. ఆమెకు సంగీతంలో ప్రవేశం ఉంది. చక్కగా పాడేవారు. నగర్లోని బాబా కేంద్రంలో ఆమె పాల్గొన్నప్పుడల్లా భజన గీతాలు ఆలపించేది. ఆ రోజుల్లో మా నాన్న సద్గురు రామకృష్ణ పరమహంసని ఆరాధించేవారు. రామకృష్ణ పరమహంస, శారదాదేవి, వివేకానందుడు ముగ్గురు ఉన్న ఫోటో ఫ్రేమ్ మా పూజా గదిలో చాలా కాలం ఉంది. మెహర్బాబా సాక్షాత్తు యుగావతారుడు, భగవంతుడు, ఈ సృష్టికర్త అని ఛగన్ మాస్టారు మా నాన్నగారికి ఎన్నిసార్లు చెప్పబోయినా మా నాన్న నిర్మోహమాటంగా తనకు బాబాల పట్ల నమ్మకం లేదని స్పష్టంగా చెప్పారు. అంతేకాదు, తాను చేస్తున్నది తప్ప ఒప్ప అన్న జ్ఞానం తనకు లేదన్నారు. సద్గురువు అవతారుడు భేదం తనకు వద్దన్నారు. ఈ విషయమై ఎలాంటి ఒత్తిడి తీసుకురావద్దని ఛగన్ మాస్టార్కి వినమ్రంగా చెప్పడంతో ఆపై ఆయన ఆ ప్రస్తావన తేలేదని చెప్పాలి. ఇదిలా ఉండగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిది ఫిబ్రవరిలో మెహరాబాదులో పెద్ద ఎత్తున బాబా సహవాస్ నిర్వహించిన సంగతి పాఠకులకు తెలుసు. ఆ సహవాస్కు తెలుగు ప్రాంతాల నుండి బాబా ప్రేమికులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అయితే వారిలో చాలామందికి తెలుగు తప్పించి మరో భాష రాని వారున్నారు. అలాంటి వారికి సహాయం అందజేసేందుకు గాను మెహరాబాదులో వాలంటీర్గా పనిచేసేందుకు ఆసక్తి గల తెలుగువారి నుండి మెహరాబాద్ బాబా ఆశ్రమం వారు దరఖాస్తులు ఆహ్వానించారు. హిందీ, మరాఠీ భాషలను కనీసం మాట్లాడడం, అర్థం చేసుకోగల తెలుగువారు అందుకు కావాలని ముంబై నుండి ప్రచురిత ప్రచురితమవుతున్న ఫ్రీ ప్రెస్ జర్నల్ ఇంగ్లీషు దినపత్రికలో బాబావారి ఫోటోతో సహా ఒక అడ్వర్టైజ్మెంట్ ప్రచురించారు. ఈ ప్రకటన చూసి మా నాన్న మెహర్ బాబాపై నమ్మకం లేకపోయినా వాలంటీర్గా పాల్గొనాలని నిశ్చయించుకున్నారు. ఇక్కడ ఒక మాట చెప్పాలి. మా నాన్న ఇలాంటి స్వచ్ఛంద కార్యక్రమాలంటే తన చిన్ననాటి నుండి ఆసక్తి చూపేవారని చెప్తారు.
ఆయన చదువుకునే రోజులు అనుకుంటా. తణుకు పట్టణంలో రోడ్ నడి రోడ్డు మీద పడున్న ఒక అనాథ శవాన్ని ముట్టుకోవడానికి మున్సిపాలిటీ వారు కూడా రాకుంటే బక్కపలచగా ఉండే మా నాన్న ఆ శవాన్ని తన భుజంపై వేసుకుని శ్మశానంలో దహన సంస్కారాలు చేసి ఇంటికి తిరిగి వచ్చి యజ్ఞోపవీతాన్ని మార్చుకున్నారని మా పెద్దవాళ్ళు చెబుతుండేవారు. అలాంటి వ్యక్తి బాబావారి ఈ ప్రకటన చూసి మౌనంగా ఎలా ఉంటారు? తమ ప్రాంతం నుండి ఎంతో దూరాభారాలతో తెలుగువారు వస్తున్నారని, బాబాపై నమ్మకం లేకపోయినా సహవాస్ కోసం వాలంటీర్గా తన పేరు నమోదు చేసుకున్నారు. ఆనాడు సహవాస్కి వచ్చిన తెలుగువారిలోని చాలామంది, అంటే శ్రీ కోడూరి, శ్రీ పాలకోడేటి, శ్రీ ఏడిద సత్యరాజు తదితరులందరూ ఈయనకి సుపరిచితులు. కొందరు తణుకు బోర్డు స్కూల్లో సహాధ్యాయులు కావడం విశేషం. భగవంతుడుంటున్న అహ్మద్నగర్లోనే ఉన్న తానెంత అదృష్టవంతుడివో అని తన స్నేహితులందరూ ప్రశంసించారని ఆయన మాకు తరచూ చెప్పేవారు. ఆ సహవాస్ జరిగిన ఐదు రోజులు మెహరాబాదులో తనకు అప్పగించిన డ్యూటీ చేశారు తప్పించి మరో విషయం ఆయన పట్టించుకోలేదు. బాబాని చూడనే లేదు. సహవాస్ పూర్తయ్యాక, సహవాసీలందరూ వెళ్ళిపోయాక వాలంటీర్లందరికీ ప్రత్యేకంగా బాబా దర్శనం ఇస్తారని, వాలంటీర్లు అందరూ క్యూలో రావాల్సిందని ఏరుచ్చు ప్రకటించాడు. మా నాన్న ఆ కార్యక్రమానికి మా చెల్లెలు జయలక్ష్మితో కలిసి హాజరయ్యారు. ఆ అమ్మాయికి అప్పుడు ఏడేళ్లుంటాయి. ఆ అమ్మాయి ఎప్పుడూ మా నాన్న వెంటే ఉండేది. ఆయన కూడా తన తీరిక సమయం అంతా ఆమెతోనే గడిపేవారు. మా చెల్లెల్ని తన భుజాలపై ఎక్కించుకుని బాబా దర్శనార్థం వెళ్ళారు. బాబా ఎదుటకు రాగానే బాబాని చూస్తూ సంభ్రమాశ్చర్యాలతో నిల్చుండిపోయారు. కాలం క్షణకాలం స్తంభించినట్లయిందట ఆయనకి. తన భుజంపై ఉన్న ఆ అమ్మాయిని బాబా తన ఒడిలోకి తీసుకుని మా నాన్నగారిని వంగి తన పాదాలకు నమస్కరించమని సంజ్ఞలు చేశారు. ఎలాంటి ఆలోచనలు సంశయం లేకుండా అవతారునికి శిరస్సు వంచి పాదాభివందనం చేశారు. ఆ సమయంలో బాబా మా నాన్నగారి వెన్నుపై తన చేత్తో సుతారంగా రాస్తూ, నా నజర్ నీపై చాలా కాలంగా ఉంది, ఇప్పుడు సమయం ఆసన్నమైంది అని బాబా సంజ్ఞల ద్వారా చెబుతూ ఉంటే, my Nazar is on you since long, but now only time has come for you to approach me ఈరుచు ఇంగ్లీష్లో చెప్పారు. అలాగే బాబా ఒడిలో ఉన్న మా చెల్లెలు విజయలక్ష్మిని ఉద్దేశించి, ఈమె నాకు చెందినది, tell Prakash Rao that she is my child అని ఏరుచు చేత చెప్పించారు. ఆనాడు బాబావారి పొడి పొడి మాటలు మాకు అర్థం కాలేదు. ఈనాడు ఆ పాప పేరు మెహరాబాదులోని స్మారక చిహ్నంపై కనపడుతుంటే ఆనాటి బాబావారి మాటలు సినిమా రీలులా మా కళ్ళ ముందు తిరుగుతున్నాయి. మా నాన్నగారిని ఉద్దేశించి బాబా ఇంకా ఇలా అన్నారు, నీ మనస్సు చాలా స్వచ్ఛమైంది అన్నారు. నీ మనసులోకి ఎలాంటి చెడు ఆలోచనలు ప్రవేశించే ప్రవేశించే అవకాశమే లేదు. కాబట్టి నీ మనసులోకి ఏ ఆలోచన వస్తే దాన్ని ఆచరణలో అమలు చేసేందుకు ప్రయత్నించు. ఇందుకు నీవు ఎవ్వరి అనుమతి తీసుకోవాల్సిన పని లేదు అని సాక్షాత్తు ఈ యుగావతారుడు మా నాన్నగారిని మనసారా ఆశీర్వదించారు. Your mind is so pure that there is no possibility for any bad thought to enter into your mind. Whatever thought that comes to your mind, put it into action without seeking anyone's permission. My blessings are with you and family. తొలి దర్శన సమయంలోనే అవతారుడు మనస్సు దోచుకున్నాడాయన. మా నాన్న గొప్ప నిజాయితీపరుడు. నిజాయితీకే గొప్ప నిర్వచనంగా ఆయన జీవించాడని మా భావన. అందుకే ఆయన అవతారుడికి అమితంగా నచ్చాడని చెప్పాలి. అప్పటి నుండి ఆయన కూడా మా అమ్మతో పాటు అహ్మద్నగర్ సెంటర్కు క్రమం తప్పకుండా వెళ్ళడం ప్రారంభించారు. డాంకిన్తో భావి సమాధి దర్శనం. ఈ విశేషాలను వారు స్వయంగా ఇలా తెలియజేశారు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరంలోనే ఒక సందర్భంలో బాబా మండల సభ్యుడైన విలియం డాంకిని పిలిచి బాబా మండల సభ్యుడైన విలియం డాంకిని పిలిచి ప్రకాశ్రావు దంపతులకి మెహరాబాదులో ఉన్న అన్ని పవిత్ర ప్రదేశాలు చూపించమన్నారు. అలాగే ఎగువ మెహరాబాదులోని తన భావి సమాధిని కూడా చూపించమన్నారు. ఆ సమాధిలో శ్రీ ప్రకాశ్రావు గారిని సమాధి గోతిలో కొద్దిసేపు పడుకోమని కూడా సూచించారు. ఆ మాదిరిగా మా నాన్న అలాగే మా అమ్మ ఇతర కుటుంబ సబ్ కుటుంబ సభ్యులందరూ ఒక్కొక్కరు సమాధి లోపల గోతిలోకి దిగి బాబా ఆదేశాలను అమలు చేస్తూ కొద్దిసేపు బాబా నామస్మరణ చేశారు. అయితే ఆ అవకాశం నాకు చిక్కలేదు. నేను ఆ సమయంలో పూణేలో నౌకరీలో ఉన్నాను. మా తమ్ముడు సూర్యనారాయణ, అక్కయ్య మీనాక్షమ్మ కుమారుడు విశ్వనాథ్కి ఈ అదృష్టం దక్కింది. అలాగే పంతొమ్మిది వందల అరవై నుండి జంట నగరాలలో జరిగినటువంటి విశేషాలను శ్రీ నోరి హనుమంతరావు గారు ఇలా తెలియజేశారు. మా నాన్నగారికి అహ్మద్నగర్ నుండి సికింద్రాబాద్కి పంతొమ్మిది వందల అరవై సంవత్సరంలో ఉద్యోగరీత్యా బదిలీ అయింది. సికింద్రాబాద్లో మడ్ఫోర్ట్ ప్రాంతంలో ఉన్న గవర్నమెంట్ క్వార్టర్స్లో ఉండేవాళ్ళం. బాబావారి అనుమతితో బాబా సెంటర్ని మా ఇంట్లోనే ప్రారంభించారు. ఆ దరిమిలా నాన్నగారి ప్రోత్సాహంతో జంట నగరాలలో వారంలో ఏడు రోజులు ఏడు చోట్ల అన్నట్లు ప్రతినిత్యము సాయంత్రం పూట బాబా సత్సంగ కార్యక్రమాలు నిర్వహించారు. మా ఇంట్లో ప్రతి శనివారము సత్సంగం ఉండేది. శ్రీ పద్మనాభరావు, శ్రీ ఆర్పి రావు, శ్రీ ముత్యాలరావు, శ్రీ భాస్కర్రావు తదితరుల ఆధ్వర్యంలో సత్సంగ కార్యక్రమాలు ఆయా ప్రాంతాల్లో నిర్వహించేవారు. మడ్ఫోర్ట్లో ఉన్న మా క్వార్టర్స్లో ఒక గదిని ప్రత్యేకంగా బాబా కేంద్రం కోసం కేటాయించారు. అప్పటికి నేను కూడా పూణే నుండి సికింద్రాబాద్కి బదిలీపై వచ్చేశాను.
సత్సంగ కార్యక్రమాలలో నేను, మా తమ్ముడు సూర్యనారాయణ కలిసి పాటలు పాడేవాళ్ళం. మధుసూదన్ భజన గీతాలు మాకు కంఠోపాఠం, చక్కగా పాడుతున్నాము అనేవారు బాబా ప్రేమికులు చాలామంది. ఎవరినైనా బాబా సందేశాలపై ప్రసంగించడానికి పిలిచినా పిల్లలు చక్కగా పాడుతున్నారు, వారిని అడ్డుకోవద్దు అనేవారు. మా మాటల కంటే వారి పాటలు ఎంతో మధురంగా ఉన్నాయి అనేవారు. ఈ ఆనవాయితీ మీ గోపికి వచ్చిందనుకుంటా అని ఈ వ్యాసకర్త మెహర్ బాబా పత్రిక వ్యాసకర్త అంటే నవ్వుతూ, వాళ్ళు బాబాకు మరింత సన్నిహితులై ఉంటారండి అన్నారు శ్రీ నోరి. ఆ రోజుల్లో పలువురు మండలి సభ్యులు బాబా కేంద్రానికి వచ్చారు. పట్టణంలో ప్రముఖులు శ్రీ ఎంఆర్ అప్పారావు, శ్రీ పివిజే రాజు తదితరులు కూడా సెంటర్లో ఏర్పాటు చేసిన అనేక ప్రత్యేక కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వారంలో ఒక్క రోజున నగర సంకీర్తన జరిగేది. నగర రోడ్లపై మా చేత పాడిస్తున్నారని ఆనాడు సిగ్గుపడేవాళ్ళం. ప్రతి ఏటా నాంపల్లిలో ఏర్పాటు చేసే ఎగ్జిబిషన్లో బాబా స్టాలు ఏర్పాటు చేసి బాబా నామవ్యాప్తికి మా నాన్న ఎంతో కృషి. దూషించాను అనే దానిపై ఈ విధంగా వివరాలను అందించారు శ్రీ నోరి. నేను వ్యక్తిగతంగా చాలా కాలం బాబాని నమ్మలేదు. పంతొమ్మిది వందల యాభై ఎనిమిదో సంవత్సరం నుండి మా ఇంట అవతారుని నామం వినపడుతున్నా నేను ఎప్పుడూ బాబాని నమ్మలేదు. సరికదా విపరీతంగా దూషించేవాడిని. ఆయన తనకు తానుగా దేవుణ్ణి అని నిస్సగ్గుగా చెప్పుకుంటాడు, మీరేమో దాన్ని నమ్ముతున్నారని నా తల్లిదండ్రుల్ని దేవదేవుణ్ణి ఇద్దరినీ కలగలిపి చాలా రోజులు దూషించాను. ఇప్పుడు చెంపదెబ్బలు వేసుకున్నాను. జరిగిన వాస్తవం అది. అయితే పంతొమ్మిది వందల అరవై రెండులో గురుప్రసాద్ పూణేలో బాబాని దర్శించుకున్నాక నా తప్పు తెలుసుకున్నాను. ఆ దరిమిలా నాలో అనూహ్యమైన మార్పు వచ్చింది. అది అవతారుడు కలిగించిన కనువిప్పని నా నమ్మకం. పంతొమ్మిది వందల అరవై రెండులో ప్రాక్ పశ్చిమ సమావేశంలో జరిగిన విశేషాలను వారు ఈ విధంగా తెలియజేశారు. పంతొమ్మిది వందల అరవై రెండులో ప్రాక్ పశ్చిమ సమావేశంలో అవతారుని దర్శించుకున్నాను. ఆ నాలుగు రోజులు మేము పూణేలోనే ఉన్నాం. అప్పుడే నేను తొలిసారిగా బాబాను చూశాను. తొలి దర్శనంలో మీ అనుభూతి ఎలా ఉంది అని అడిగితే, విన్నాను ఎప్పుడో చిన్నప్పుడు భగవంతుడు మళ్ళీ వస్తాడని, చూశాను ఇలలోన నిన్నిప్పుడు, చూశాక తెలిసింది నీవేనని అని క్లుప్తంగా చెప్పారు శ్రీ నోరి. అయితే ఇవి శ్రీ ఎంబీజీ గారి మాటలు. ఆయన రాసిన పాటల పుస్తకం వెనకాల బాబా దర్శన సమయంలో తన అనుభవాన్ని చక్కని కవితా ధోరణిలో తన అభిప్రాయంగా రాసుకున్నారు. అయితే అవతారును తొలిసారిగా దర్శించుకున్న వారందరి అనుభూతి ఇదేనని నా అభిప్రాయం.
మెరుపు తీగలాగా ఉన్నారు అవతారుడు. కోటి కాంతులీనుతూ ప్రకాశవంతంగా దర్శనమిచ్చాడు. ఆ దివ్య దర్శనాన్ని మరువలేము. ఆ పిదప అవతారుడు ప్రవచనాలతో సర్వం శూన్యం పేరుట గల చిన్న పుస్తకాన్ని ఆశాంతం చదివాను. ఈ పుస్తకాన్ని ఈస్ట్ వెస్ట్ సమావేశపు రోజుల్లోనే బాబా ఆవిష్కరించారు. ఈ పుస్తకం నాకెంతో కనువిప్పు కలిగించిందని చెప్పాలి. ఆనాటి నుండి సర్వజ్ఞుడి నామస్మరణ విడనాడలేదు. పంతొమ్మిది వందల అరవై ఐదులో పూణే కేంద్రం ప్రారంభోత్సవంకు హాజరయ్యాం. ఆ తరువాత గురుప్రసాద్లో బాబా ప్రజాదర్శన కార్యక్రమంలోనూ పాల్గొన్నాం. పంతొమ్మిది వందల అరవై మూడులో బాలనాటు పర్యటన ఈ విశేషాలను ఈ విధంగా తెలియజేశారు. పంతొమ్మిది వందల అరవై మూడు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన మెహరస్థాన్ కొవ్వూరు ప్రారంభోత్సవ సమయంలో ఏర్పాటు చేసిన పెద్ద ప్రేమికా సహవాస్ గురించి పాఠకులకు తెలుసు కదా. ఆ సహవాసలో పాల్గొనడానికై మెహరాబాద్ నుండి బాబా ఆదేశాలతో మండలి సభ్యుడైన బాలనాటు మరో యాభై మంది బాబా ప్రేమికులతో కలిసి వచ్చారు. ఆ రోజుల్లో మెహరాబాద్ నుండి కొవ్వూరు వెళ్ళాలంటే ముందుగా హైదరాబాద్కు చేరుకుని అక్కడి నుంచి కొవ్వూరుకు మరో రైలు ఎక్కాలి. నగర్లో ముందు రోజున బయలుదేరిన రైలు హైదరాబాద్కు ఉదయం ఆరు గంటలకు వస్తే తిరిగి సాయంత్రం ఆరు గంటల దాకా వరకు కొవ్వూరు వైపు వెళ్ళడానికి కనెక్టింగ్ రైలు లేదు. తిరుగు ప్రయాణం కూడా దాదాపుగా అలాగే ఉంది. శ్రీ బాలనాటు బృందం ఒకరోజు ముందుగా అంటే ఫిబ్రవరి ఇరవై ఏడు ఉదయం ఆరు గంటలకల్లా సికింద్రాబాద్లోని బాబా కేంద్రానికి వచ్చారు. ఆ రోజంతా సికింద్రాబాద్ బాబా సెంటర్లో ఉండి ఆ రోజు రాత్రికి కొవ్వూరు బయలుదేరారు. తిరుగు ప్రయాణంలో కూడా ఉదయాన్నే వచ్చి ఆ రోజంతా ఉండి సాయంత్రం అహ్మద్నగర్కి బయలుదేరారు. ఆ రెండు సందర్భాలలో అలా వచ్చిన వారందరికీ మా ఇంట భోజన ఫలహారాలతో చక్కని ఆతిథ్యం ఇచ్చారు. యాభై మందికి భోజన ఫలహారాలు ఏర్పాటు చేయాలంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న మాట కదా. అందున నెలాఖరు రోజులవి, జీతాలపై ఆధారపడ్డ జీవితాలు మావి. డబ్బులు బొత్తిగా నిండుకున్నాయి. దాంతో మా అమ్మ తన చేతి గాజులు షరాబు దగ్గర తాకట్టు పెట్టి డబ్బు సర్దుబాటు చేసింది. బాలనాటు బృందం తెలుగుంటి ఆతిథ్యానికి అమితానందపడ్డారు. ఇవే మాటలు వారు మెహరాజాద్కి తిరిగి వెళ్ళాక అవతారుడికి చెప్పారు. అవతారునికి అవగతం కానిదేముంటుంది? ఆ దరిమిలా బాబా ఆదిని పిలిచి తన ప్రసాదంగా మా నాన్నగారి పేరిట మనీ ఆర్డర్ పంపించారు. మేమందరం ఆశ్చర్యపడ్డాం. ఎంఓ ఎంత పంపారని అడిగితే తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించేందుకు సరిపడినంత నగదు మాత్రమే వచ్చిందని నాకు గుర్తు అన్నారు శ్రీనూరి. వెండి పాదుకలు దొంగిలించారు. ఈ విషయాలను ఈ విధంగా తెలియజేశారు.
మా నాన్నగారు బాబా కోసం వెండితో పాదుకలు తయారు చేయించారు. వాటిని బాబాతో ధరింపచేశారు. ఆ పిదప ఆ పాదుకలను పంతొమ్మిది వందల డెబ్భై మూడులో గురు పౌర్ణమి రోజున కోఠీలో ఉన్న ప్రస్తుత బాబా సెంటర్ ప్రారంభోత్సవం రోజున ప్రేమికుల దర్శనార్థం ఉంచాం. అయితే ఆ రోజున వచ్చిన వారిలో ఎవరో ఆ పాదుకలను దొంగిలించారు. ఇది మాకెంతో బాధ కలిగించింది. మా నాన్న ఎంతో దిగులు పడ్డారు. ఇది గమనించిన ప్రముఖ గాయకుడు శ్రీ మధుసూదన్ మా నాన్నగారికి తన ఇంట ఉన్న బాబా పాదుకలు చెక్కవి ఇచ్చారు. ఆ పాదుకలే నేడు కోఠీ సెంటర్లో ఉన్నాయి. ఈ పాదుకల వెనుక ఒక చిన్న కథనం ఉంది. అదేమంటే, ఒకసారి బాబా దర్శనం ఇచ్చే సమయంలో ఒకసారి బాబా దర్శనం ఇచ్చే సమయంలో మధుసూదన్ గారి తల్లి చెక్కతో చేసిన ఈ పాదుకలు తీసుకుని తన నెత్తి మీద పెట్టుకుని ఓ చెట్టు నీడన కూర్చున్నదట. ఆమెకి అప్పటిదాకా బాబా అంటే భగవంతుడని నమ్మకం లేదు. అందుకే ఆమె ఏం చేసింది, బాబాకు పరీక్ష పెట్టింది. బాబా కనుక దేవుడైతే ఆయనే తనను పిలుస్తాడని, తనంతట తానుగా బాబా దర్శనార్థం వెళ్ళనని భీష్మించుకుందట. ప్రేమికులు పెట్టే పరీక్షలు బాబాకు కొత్త కాదు కదా. బాబా ఆమె కోరిక తీర్చాడు. బాబా ఆమె బాబాలో ఐక్యమయ్యాక ఆ పాదుకలు అటకెక్కాయని చెప్పి శ్రీ మధుసూదన్ తన ఇంట్లో ఉన్న ఆ పాదుకలను మా నాన్నకి బహుకరించాడు. ఇలా అవతారంతో మా అనుభవాలు ఎన్నో ఎన్నెన్నో. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దర్శనం, దీని గురించి వారు ఇలా తెలియజేశారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జనవరి ముప్పై ఒకటిన బాబా భౌతిక దేహం వదిలినప్పుడు నేను, నా తమ్ముడు సూర్యనారాయణ మెహరాబాద్కి వెళ్ళలేకపోయాం. అది నాకు ఇప్పటికీ ఓ బాధగానే మిగిలింది. అవతారుడు భౌతిక దేహం వదిలిపెట్టడానికి అది సరియైన సమయం కాదన్న గట్టి నమ్మకంతో మేము ఇల్లు కదలలేదు. అయితే మా అమ్మగారు స్థానిక ప్రేమికులతో కలిసి మెహరాబాద్కు వెళ్ళి బాబాని దర్శించుకున్నారు. మరచిపోలేని చమత్కారం, దీని గురించి శ్రీనోరి ఇలా వివరించారు. మీరు మరచిపోలేని మరపురాని అవతారుని చమత్కారంగా భావించే సంగతి ఒకటి చెప్పమని అడిగితే, అవతారుడు అనుక్షణం మన వెన్నంటే ఉన్నాడు. కంటికి రెప్పలాగా ఆయన మనల్ని కాపాడుతున్నాడు. బాబా అని పిలిస్తే పలికే దైవం. నిరంతర నామస్మరణ ప్రతి ఒక్కరికి అత్యవసరం అన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు సెప్టెంబర్ ముప్పైన పదవీ విరమణ చేశాను. అంతకంటే మరో మూడేళ్ల ముందరే నన్ను డిఫెన్స్ పెన్షనర్ ఆఫీసర్గా సికింద్రాబాద్కి బదిలీ చేశారు. ఆ ఉద్యోగం చాలా కష్టమైంది. నిత్యం ఎందరో పెన్షనర్లు, వృద్ధులు ఆఫీస్ తలుపులు తెరవక ముందే క్యూలో నిల్చుని అధికారుల కోసం వేచి ఉండేవారు. ప్రతి పెన్షనర్కి తగిన సహాయం అందించేందుకు పెన్షనర్ అధికారి స్వయంగా హాజరవ్వాలి. ఇది మెరుపు వేగంగా చేయాల్సిన పని. అది నా వల్ల కాలేదు. చాలా కష్టమైంది. ఏ పొరపాటైనా జరిగితే నాకు పెన్షన్ రాదేమో అన్న బెంగ పట్టుకుంది. ఆ సమయంలో బాబా కేసు చూశాను. అన్యథా శరణం నాస్తి అన్న సమయంలో నన్ను హైదరాబాదులో డిఆర్డిఓలో సీనియర్ అకౌంట్స్ ఆఫీసర్కి బదిలీ చేశారు.
చివరాఖరున మూడేళ్లు ప్రశాంతంగా పనిచేశాను. ప్రతీ నెల జీతాన్ని పెన్షన్లా తీసుకున్నాను అని నవ్వుతూ ముగించారు. ఈ బదిలీ ఊహించనిది. పెద్దల సిఫార్సులున్న కష్టమైన పనిని అవతారుడు అవలీలగా జరిపించాడు. ఇది అవతారుని చమత్కారం వల్లనే సాధ్యమైందని నా నమ్మకం. అయితే బాబా ఇలాంటి చమత్కారాలు చేయనన్నారు. నిరంతరం అవతారుని నామస్మరణకు అలవాటు పడ్డ నాకు ఆయన నామ మహత్యంతో ఆ కష్టం నుండి బయటపడ్డానని బాబాకు రెండు చేతులు వినమ్రంగా జోడిస్తూ తన స్వాగతం ముగించారు శ్రీనూరి. తరతరాలుగా అవతారుని ప్రేమలో సేవలో తరిస్తున్న నోరి వంశీయులు ధన్యులు. అవతార్ మెహర్ బాబా కీ జై.